తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి సంబంధించి దామరగిద్ద తాండాలో ఏర్పాటు చేసిన పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం ప్రశాంతంగా ముగిసింది. మూడు నియోజకవర్గాల నుంచి మూడు నియోజకవర్గాల్లోని ఏడు మండలాల నుంచి ప్రజాప్రతినిధులు, రైతు సంఘాల నాయకులు, విశ్రాంత ఉద్యోగులు, రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి అందరూ ముక్తకంఠంతో నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి ఎలాంటి పర్యావరణ ముప్పు విఘాతం లేదని, వీలైనంత తొందరగా పథకానికి పర్యావరణ అనుమతులిచ్చి ప్రారంభించాలని ఏకాభిప్రాయం తెలియజేశారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి హైదరాబాద్ ప్రాంతీయ కార్యాలయం నుంచి ఈఈ సురేష్ హాజరు కాగా జిల్లా రెవెన్యూ అదనపు కలెక్టర్ శ్రీను, ఆర్డీఓ రామచంద్ర నాయక్, నీటిపారుదల శాఖ ఎస్సీ శ్రీధర్ పాల్గొన్నారు. పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఏడు మండలాల నుంచి వచ్చిన వందలాది మంది సమక్షంలో ఇరవై ఎనిమిది మంది వక్తలు తమ తమ అభిప్రాయాలు వెల్లడించారు. అందరూ మక్తల్ నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం పనులను తొందరగా ప్రారంభించి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని, ఆ పథకం పూర్తి చేసి సాగు త్రాగునీరు అందించాలని కోరారు. ఆ పథకంలో ఉట్కూరు గ్రామం ముంపునకు గురయ్యే ఆస్కారమే లేదని, ఉట్కూరు మండల పరిసరాల్లో సంచరించే జింకలను సంరక్షణ కేంద్రానికి తరలించేందుకు బడ్జెట్ కేటాయించడం జరిగిందని నీటిపారుదల శాఖ ఎస్సీ శ్రీధర్ ఓ ప్రశ్నకు సమాధానంగా బదులిచ్చారు. ఈ కార్యక్రమంలో Narayanpet market committee chairman Sivareddy, single window అధ్యక్షుడు పుట్టి ఇదప్ప, కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుంభం శివకుమారెడ్డి, నీటిపారుదల శాఖ ఈఈ బ్రహ్మానందరెడ్డి, పర్యావరణ కన్సల్టెన్సీ కరీముల్లా, దామరగిద్ద తహసీల్దార్ తిరుపతయ్య, ఎంపీడీఓ జయలక్ష్మి, దామరగిద్ద తాండా సర్పంచ్ శరణ్ నాయక్, దామరగిద్ద సర్పంచ్ అద్దన్ కనికిరెడ్డి, బాపన్పల్లి శ్రీను, వివిధ గ్రామాల మాజీ సర్పంచులు, రైతులు, రైతు సంఘాల నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.